Puchakaya Pachadi కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. పుచ్చకాయ ముక్కలు 2 కప్పులు, వెల్లుల్లి రెబ్బలు 5, పచ్చిమిరపకాయలు 7, టొమాటోలు 2, చింతపండు కొద్దిగా, జీలకర్ర అర టీ స్పూన్, ఉప్పు తగినంత, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, ఎండుమిరపకాయలు 2, కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, నూనె 4 టేబుల్ స్పూన్లు.
ఇప్పుడు కొంచెం నూనె వేసుకోవాలండి.
ఓకే.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు
ఇందిరా గారు సరిపోతాయి ఇలాగా?
వేగినాయమ్మా. ఇంక ఇప్పుడు టమాటాలు వేసేసేయాలి.
ఓకే
టమాటాలు వేసేసి ఇవి మగ్గే వరకు మూత పెట్టేసి ఉంచి ఇంకా అయిపోయిన తర్వాత మిక్సీ వేసేసుకోవటం.
Okay okay
okay Soujanya, ముక్కలు మగ్గిపోయినాయి, వేసేయచ్చండి.
ready. అయితే ఇంక మిక్సీ వేసేయచ్చా?
4 చిన్నుల్లిపాయల రెబ్బలు, కొంచెం జీలకర్ర,
ఓకే
కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు. వీటిని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాం.
ఓకే, చాలా ఆపండి ఆపండి.
బాబు చాలమ్మా, చాలు చాలు. ఓకే గీత, ఇప్పుడు మనం మిక్సీ వేసేసుకున్నది ఒక బౌల్లో తీసేసుకుందాం.
ఓకే,
తీసేసుకొని దాంట్లో ఈ ముక్కల్ని మనం కలిపేసేసుకోవటం అనమాట.
కలిపేసుకోవటమేనా? పెట్టేసాను
ఈ పచ్చి ముక్కల్ని ఇంకా అలా కలిపేసేసుకొని ఆ తర్వాత వాటిని మనం తాలింపు వేసుకోవటం అనమాట.
ఆపడంగా. ఓ ఓకే ఓకే,
ఈ తాలింపు వేయటం వల్ల మనకి స్మెల్ రాకుండా ఉంటుంది, పచ్చి వాసన అది రాకుండా ఉంటుంది.
ఇప్పుడు తాలింపు వేసేద్దామా?
ఓకేనమ్మా.
ఫైనల్గా తాలింపుకి కొంచెం
తాలింపుకి ఒక 2-3 స్పూన్లు ఆయిల్, మిరపకాయలు. ఓకే, అవి వేగినాయమ్మా. ఇప్పుడు తాలింపు గింజలు, కరివేపాకు వేసుకుందాం.
కట్టేయచ్చా? ఇంకా
ఇంకా కట్టేసాయి. దీన్ని దీని మీద.
వేసేసుకోవటమే. చక్కగా అలా తాలింపు వేసుకుంటే హ్యాపీగా లైన్ చేయొచ్చు అనమాట.
ఓకే, అంతే కదండి.
అంతేనా? ఓకే
ఇప్పుడు దీన్ని దీంట్లో పెట్టేసేద్దాం.
ఓకే
లైట్గా కొత్తిమీరతో గార్నిష్ చేద్దాం. ఓకేనమ్మా, పుచ్చకాయ పచ్చి ముక్కల పచ్చడి రెడీ.
ఓకే.